Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా పేరు పెట్టబడి నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో నా పేరు పెట్టబడినటువంటి నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తున్నానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క ప్రజల కొరకు దేవుడు ఏ విధంగా, దేవుని యొక్క ప్రజలు ఏ విధంగా ఉండాలి అనేది ఈ వాక్యము మనకి వివరిస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. దినవృత్తాంతాల రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము మనం పన్నెండు నుండి ఇరవై రెండవ వచనములను మనము చూసినట్లయితే దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క ప్రజలు ఏ విధంగా ఉండాలి అని వాక్యము మనకు వివరిస్తుందంటే దేవుని మందిరాన్ని వారు కలిగి ఉండవలనని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా దేవుడు చెప్పినటువంటి నాలుగు షరతులను పాటించాలి అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాగ్దానముల కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనం చదవబడినటువంటి మూల వాక్యం మనం చూసినట్లయితే ఇందులో మనకి నాలుగు షరతులు, అదేవిధంగా మూడు గొప్ప వాగ్దానాలు మనకి కనిపిస్తున్నాయి. దేవు మా దేవుడు మానవులను నాలుగు షరతులు, మానవులు యొక్క నాలుగు షరతులు కలిగి ఉండాలని ఇక్కడ కోరుచున్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ నాలుగు షరతులు మనము పాటించిన యెడల ఆయన మనకు మూడు గొప్ప వాగ్దానాలను అనుగ్రహించుటకు ప్రభు సిద్ధంగా ఉన్నట్టుగా వాక్య భాగము మనకి వివరిస్తుంది. రాజైనటువంటి సొలొమోను మందిరాన్ని కట్టించి దాన్ని ముగించి మందిరంలో ప్రార్థించుచుండగా ఈ యొక్క గొప్ప దర్శనము దేవుడు తనకిచ్చి మాట్లాడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు అయినటువంటి సొలొమోను మహారాజుతో దేవుడు మాట్లాడుచున్నటువంటి వాక్య భాగము ఇది. ఆయన ప్రజలు మందిరమై ఉండవలనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ దావీదుకు బదులుగా తన యొక్క కుమారుడైనటువంటి సొలొమోను మహారాజు అయినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము మొదటి అధ్యాయంలో. అదేవిధంగా రెండవ అధ్యాయం అందు దేవు యొక్క మా యొక్క దేవాలయానికి కావలసినటువంటి కలప నిమిత్తము రాజును సంప్రదించినట్లుగా మనము చూస్తున్నాము. ఇక మూడవ అధ్యాయం అందు మనము మందిరం యొక్క నిర్మాణాన్ని మొదలు పెట్టినట్లుగా కూడా మనం వాక్యంలో చూస్తున్నాము. నాలుగవ అధ్యాయం నందు మందిరాన్ని కట్టి ముగించినట్టుగా మనము చూస్తున్నాము. ఐదవ అధ్యాయం నందు దేవుని యొక్క మందసమును దేవాలయంలోనికి తెచ్చి యాజకులు దేవుణ్ణి స్తుతించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఆరవ అధ్యాయం నందు దేవుని యొక్క మందిరాన్ని ప్రతిష్ఠించి ఆరాధించినట్లుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఏడవ అధ్యాయం నందు రాజైనటువంటి సొలొమోను దేవునికి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తనకు దర్శనమిచ్చి మాట్లాడుచున్నటువంటి వాక్య భాగము ఇది. ఆయన యొక్క ప్రజలు అనుసరించాల్సినటువంటి నాలుగు షరతులు ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఆ నాలుగు షరతులు ఏంటి అని మనం గమనించినట్లయితే, ఒకటి, తమ్మును తాము తగ్గించు కొనవలెను. రెండు, ప్రార్థన చేయవలెను. మూడు, తన్ను వెతకవలెను. నాలుగు, తమ యొక్క చెడు మార్గములను విడిచిపెట్టవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. తమ్మును తాము తగ్గించు కొనవలెను. దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది మనకు తమ్మును తాను తగ్గించుకోవలనని. మానవుడు దేవుని ఎదుట తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి అని దేవుడు మనకి ఇక్కడ బోధిస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని మనకు వాక్య భాగము వివరిస్తుంది లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో. కానీ మానవులు ఏం చేస్తున్నారంటే మానవులు దేవుని మీద తిరుగుబాటు చేయుచున్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగం యెషయా గ్రంథము ఒకటి అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసేదిని, వారు నా మీద తిరుగుబడి తిరగబడి ఉన్నారని వాక్యం వివరిస్తుంది. దేవుని దృష్టిలో దేవుని యొక్క పిల్లలమైనటువంటి మనము తనను తాను మనల్ని మనము తగ్గించుకొని దేవుని యొక్క దృష్టి ఎదుట మనము జీవించాలని దేవుడు కోరుచున్నాడు. అదేవిధంగా తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని వాక్యము వివరిస్తుంది. కానీ అదే మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాంను మనం చూసినట్లయితే అబ్రహాము తగ్గింపు జీవితం కలిగి అనేకమైనటువంటి జనములకు తండ్రికి తండ్రిగాను అదేవిధంగా దేవునికి భయపడినటువంటి వాడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాముకు మాత్రమే కాకుండా మోషే యొక్క తగ్గింపు జీవితాన్ని కూడా మనం చూసినట్లయితే మోషే తగ్గించుకొని ఇశ్రాయేలీలకు నాయకుడుగా అతడు కనానుకు తన ప్రజలను నడిపించినట్లుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనము తమ మనల్ని మనము తగ్గించుకొని దేవుని ఎదుట తగ్గించుకొని జీవించాలని దేవుడి యొక్క ఇష్టమై ఉంటుంది. కనుక మనల్ని మనము తగ్గించుకొని తగ్గించుకొని జీవించడానికి ఇష్టపడదాము. రెండవదిగా చూసినట్లయితే మనము ప్రార్థన చేయాలి అని వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క ప్రార్థన అనేది మానవ యొక్క మానవునికి జీవించడానికి శ్వాసక్రియ లాంటిదై ఉంటుంది. ఇక ఆ ప్రార్థన యొక్క ప్రార్థన అవసరము ఎంత అయిందంటే మానవునికి చాలా అవసరమై ఉంటుంది. ఎందుకంటే మనము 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 ప్రతిదినంలో మనం చేస్తున్నటువంటి పాపంలో అనేకము కావచ్చు. ఆ యొక్క అనేక పాపములను మనము దేవుని ఎదుట ప్రతి దినము, ప్రతి నిత్యము, ప్రతి క్షణము కూడా ఒప్పుకొని వారమై ఉండాలి. కనుక దేవుడికి అనుక్షణము కూడా మనము ప్రార్థించే బద్దులమై ఉన్నాము. ప్రార్థన అనేది మనకి శ్వాసక్రియతో సమానమై ఉంటుంది. కనుక దేవుడి యొక్క సన్నిధానంలో మనము దేవునికి ప్రార్థించే వారంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మీ దోషంలో మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చెను, మీ పాపంలో ఆయన ముఖంను మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు అని యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మనకి రెండవ వచనము వివరిస్తుంది. మన యొక్క దోషములు దేవునికి మనకి అడ్డుగా వస్తున్నాయి కనుక దేవుడికి మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క దోషమును బట్టి, పాపమును బట్టి ప్రతినిత్యము కూడా ఆయన సన్నిధానంలో ప్రార్థించే వారంగా, మొరపెట్టే వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనం దావీదు మహారాజును చూసినట్లయితే నా పాపములు లెక్క కవి తల వెంట్రుకలను మించి ఉన్నవని దేవుని యొక్క సన్నిధానంలో మహారాజు అయినటువంటి దావీదు ఒప్పుకొంచున్నాడు. ఆయన సన్నిధానంలో ప్రార్థించినటువంటి వ్యక్తిగా మనం అతన్ని చూస్తున్నాము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయనని మనకి మొద యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం వివరిస్తుంది. మనము మన పాపములను ఒప్పుకొని దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన మనల్ని సమస్త దుర్నీతి నుండి కూడా మనల్ని పవిత్రులుగా చేయను కనుక దేవుని యొక్క సన్నిధానంలో నిత్యము మన పాపముల విషయమై, మన దోషముల విషయమై ఒప్పుకొని ప్రార్థించేటువంటి వారంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మూడోదిగా చూసినట్లయితే నన్ను వెతకవలనని దేవుని వాక్యము వివరిస్తుంది. నిజంగా ప్రపంచంలో చాలా మంది చాలా చాలా వాటిని వెతుకుచున్నట్టుగా మనము చూస్తున్నాము. వెతకవలసిన వాటిని వెతుకుట లేదు, కానీ కొందరు ధనాన్ని వెతుకుతే మరి కొందరు ఘనమును వెతుకుతున్నారు, మరి కొందరైతే పదవులను, కొందరైతే జ్ఞానంను వెతుకుచున్నారు. నిజంగా దేవుని సన్నిధానంలో మనము ఏమి వెతకవలెను, ఏమి వెతకవలసి ఉన్నది అని వాక్య భాగము చూసినట్లయితే కీర్తనలు యాభై మూడు రెండవ వచనము, అదేవిధంగా పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో మనము చూసినట్లయితే వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరో లేదో కనుగొనుటకై యెహోవా ఆకాశం నుండి నరులను నిదానించి చూచుచున్నాడని వాక్యము వివరిస్తుంది. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరో లేరో అని దేవుడు యొక్క దేవుడు ఆకాశం నుండి మానవులను చూస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి ఒక వాక్య భాగం మనం చూసినట్లయితే యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంగా ఉండగానే ఆయనను వేడుకొనుడి అనే యెషయా గ్రంథం యాభైవ యాభై ఐదవ అధ్యాయం ఆరో వచనంలో మనకు వివరిస్తుంది. దేవుడు సమీపంగా ఉండగానే ఆయనను వెతికేటువంటి వారంగా మనము ఉండాలి. అదేవిధంగా వివేకం కలిగి ఎవరైనా దేవుణ్ణి వెతుకుతారేమో అని దేవుడు ఆకాశం నుండి మానవుల్ని చూస్తున్నట్లుగా వాక్యము మనకి వివరిస్తుంది. ఆయన మన యొద్దకు వెల్ ఆయన యొద్దకు మనము వెళ్ళవలసినటువంటి వారమై ఉంటున్నాము. ప్రతి ఒక్కరము కూడా మీరు నా యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రపరచుకోండి అని వాక్యము భాగము వివరిస్తుంది మనకు యాకోబు పత్రిక నాలుగు ఎనిమిదవ అధ్యాయంలో. మనము ఆయన దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారమై ఉంటున్నాము, ఆయనను వెతకవలసిన వారమై ఉంటున్నాము. మన అనుదిన జీవితంలో ప్రతినిత్యము కూడా ఆయనను వెతికేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఈ లోకంలో మనము ధనమును కానీ, ఘనమును కానీ, పేరును కానీ, ప్రఖ్యాతి ప్రఖ్యాతిని కానీ కో వెతకడము కాదు, కానీ దేవుని యొక్క నీతిని రాజ్యమును మొదట మనము వెతికినట్లయితే మనకు కావలసిన సమస్తమును దేవుడు మనకు అనుగ్రహించు వారై ఉంటున్నారు. కనుక నిత్యము కూడా మనము దేవుణ్ణి వెతికేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా నాలుగవది చూసినట్లయితే తమ యొక్క చెడు మార్గములను విడవవలెను అని వాక్యము మనకి వివరిస్తుంది. మనలో ఉన్నటువంటి చెడు మార్గాలను మనము విడవలసినటువంటి వారమై ఉంటున్నాము. దే మన మానవుల్లో ఉన్నటువంటి చెడు మార్గములు ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే, అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందునని సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము మనకి వివరిస్తుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని వాక్యము చెప్తుంది. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు వర్ధిల్లు కనికరము పొందునని వాక్యము వివరిస్తుంది. కనుక మన అతిక్రమములను, మన యొక్క చెడు మార్గములను మనము విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి అని వాక్యము మనకి వివరిస్తుంది. శరీర కార్యంలో మానవులు వదిలిపెట్టవలనని వాక్యము మనకి వివరంగా చాలా చక్కగా మనకి వివరిస్తుంది. శరీర కార్యంలో స్పష్టమై ఉన్నవి అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహములు, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితం విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలగునవని వాక్యం మనకి వివరిస్తుంది. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును ఇరవై రెండవ వచనము మనం చూసినట్లయితే శరీర కార్యములు ఏంటి అనేది క్లియర్గా మనకు క్లారిటీగా వాక్య భాగము వివరిస్తుంది. మనలో ఉన్నటువంటి విగ్రహారాధన కావచ్చు, అపవిత్రత కావచ్చు, కాముకత్వం కావచ్చు, మనలో ఉన్నటువంటి కలహములు, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు ఏవైనా కావచ్చు, వీటన్నిటి కూడా మనము విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము మన చెడు మార్గమును విడిచి మనం కూడా దావీదు మహారాజులాగా మన దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపములను ఒప్పుకుంటునని ప్రార్థించున్నాడు దావీదు మహారాజు. ఆ విధంగా మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. మనము ఏ విధంగా ఉన్నామో ఈ వాక్యము మనము చదువుచున్నా మనందరము కూడా ఆయన యొక్క పేరు పెట్టి ఈ లోకంలో జీవించుచున్నటువంటి వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాకుండా ఆయన మనకి ఇచ్చినటువంటి ఏదైతే మనకి అనుగ్రహించినటువంటి షరతులను మనము పాటించవలసిన వారమై ఉంటున్నాము. మనలను మనము తగ్గించుకొని ఆయనకు ప్రార్థించి ఆయనను వెతికి మన యొక్క చెడు మార్గములను విడిచి ఎప్పుడైతే మనము విడిచిపెడతామో దేవుని కొరకు మనము వాగ్దానాలను, దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాలను మనము పొందుకున్నటువంటి వారంగా ఉంటున్నాము. దేవుడి యొక్క వాగ్దానాలను మనకు ఇచ్చి ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును, నెరవేర్చువాడై ఉంటున్నాడు. కనుక తప్పకుండా దేవుడు తన యొక్క వాగ్దానాలను మనకు అనుగ్రహించి మనల్ని దీవించేటువంటి వారంగా ఉంటున్నారు. ఎప్పుడైతే మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేసి తనను వెతికి తన మన యొక్క చెడు మార్గములను మనల్ని మనము విడిచిపెట్టిన ఎడల దేవుడు ఆకాశం నుండి మనల్ని చూసి మన ప్రార్థన విని ప్రతి క్షణము నువ్వేవైతే దేవుని సన్నిధానంలో మొరపెట్టున్నావో ప్రతి ప్రార్థన కూడా దేవుడు వినువారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా మన పాపములను క్షమిస్తానని చెప్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మానవులతో, ప్రతి ఒక్క పాపమును కూడా క్షమిస్తాను అని. అంత మాత్రమే కాకుండా నేను మీ దేశంలో స్వస్థపరుస్తాను అంటున్నాడు దేవుడు. కనుక మన మనల్ని మనము తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వరంగా, అదేవిధంగా తనను నిత్యము వెతికేటువంటి వారంగా మన యొక్క చెడు మార్గములను మనం విడిచిపెట్టిన ఎడల దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా విని మన పాపములను క్షమించి మన దేశాన్ని స్వస్థపరుస్తానని చెప్తున్నాడు. కనుక నీవు నేను మనము దేవుణ్ణి ఏ విధంగా ఎతికి వెతికేటువంటి వారంగా ఉన్నామో, ఏ విధంగా మనల్ని మనము తగ్గించుకుంటున్నామో, ఏ విధంగా దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నామో, మన చెడు మార్గంలో మనము విడిచిపెడుతున్నామో ఒక్కసారి పరీక్షించుకుందామో, పరిశోధించుకుందామో. పరిశోధించుకొని దేవుని యొక్క సన్నిధానంలో మనల్ని మనము తగ్గించుకొని దేవుని సన్నిధానంలో దేవుడికి ప్రార్థించే వారంగా, తనను వెతికేటువంటి వారంగా, చెడు మార్గంలో విడిచిపెట్టే వారంగా ఉందాము. దేవుడు అప్పుడు మన ప్రార్థనలు విని మన పాపములను క్షమించి మమ్మల్ని మనల్ని స్వస్థపరిచేటువంటి వారుగా, ఆశీర్వదించే వారంగా ఉంటాము. కనుక దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేస్తాడు. వాక్యమందు మనము నమ్మిక ఉంచాలి. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడైనటువంటి వాక్యము ద్వారా మనందరం కూడా దీవించబడి ఆశీర్వదించబడిన వారంగా, దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించే వారంగా ఉందాము. దేవుడి ఇటు వాక్యమును మన హృదయంలో ఫలింపచేయును కాక. ఆమేన్.